హలో అండి, నమస్తే. నేను మీ సంధ్య. Welcome to Sandhya's vantala pusthakam. ఈరోజు మన రెసిపీ చక్కెర పార ఎలా చేసుకోవాలో చూద్దాం. పిల్లలకి ఇంట్లోనే చక్కగా హెల్దీ అయినటువంటి స్నాక్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇలా ఒక్కసారి మనం చేసి పెట్టుకుంటే ఒక నెల వరకు వీటిని మనం స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసుకోండి. అలాగే ఒక కప్పు వరకు పాలను తీసుకొని ఆ పాలల్లో బెల్లమంతా కరిగిపోయేంత వరకు కలదిప్పుకుంటూ పక్కన పెట్టేసుకోండి. ఇలా బెల్లమంతా కరిగిపోయిన తర్వాత అందులో నలకలు అలాంటివి ఏమన్నా ఉంటే ఒక్కసారి ఇలా వడకట్టుకోండి. ఇలా వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇంకొక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు బెల్లానికి 3 కప్పుల వరకు గోధుమ పిండి సరిపోతుంది. ఇలా తీసుకొని కొంచెం సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులోకి మనం డాల్డా కానీ నెయ్యిని మాత్రమే యూజ్ చేయాలి. నూనెని వాడటం వల్ల మనకి టేస్ట్ బాగుండదు. ఇక్కడ నెయ్యిని వేసుకొని సరిపడినంతగా ఒకసారి బాగా కలబెట్టుకోండి. మనకి నెయ్యి అనేది సరిపోయిందా లేదా అని చూసుకోవటానికి ఇలా మనం మెత్తగా ముద్దలా చేసుకుంటే ఇలా ఉండలాగా ఉండిపోవాలి. లేదా పొడి పొడిగా అయిపోతే కొంచెం నెయ్యిని వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం ఇందాకలు తీసుకున్నటువంటి ఆ పాలని కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఉండలాగా మనం కలుపుకోవాలి. ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మరీ మెత్తగా కలుపుకుంటే మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఈ విధంగా గట్టిగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు ఉంచుకోవాలి. ఇలా మళ్ళీ ఒకసారి చపాతీ పిండిలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న పిండికి ఇలా 3 భాగాలుగా కానీ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకొని కొంచెం మనం పిండిని తీసుకొని మిగిలిన వాటిని పక్కన పెట్టేసి మూత పెట్టుకోవాలి. ఇలా తీసుకున్న చపాతీ పిండిని చపాతీ కర్రతో ఒకసారి ఇలా బాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత మనం ఇలా ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇలా మడత పెట్టుకోవడం వలన మనకి చాలా క్రిస్పీగా అలాగే పొరలు పొరలుగా మనకి ఉంటాయి. ఇలా ఒకసారి మళ్ళీ చపాతీ అంతటిని సమానంగా రుద్దుకోవాలి. ఎగుడు దిగుడు లేకుండా సమానంగా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యే విధంగా రుద్దుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న 1 ఇంచు మందం వరకు ఇలా మనం రుద్దుకొని ఉంచుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత పక్కన ఉన్నటువంటి ఎడ్జెస్ని ఇలా చాకుతోటి కట్ చేసుకొని అన్ని వైపులా సమానంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఫస్ట్ ఇలా లైన్స్ లాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా చిన్న ముక్కలు స్క్వేర్ పీసెస్లో ఉండే విధంగా మనం దీనిని కట్ చేసుకోవాలి. అలాగే మిగిలిన పిండితో కూడా ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నంత చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి.
కళాయి పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత కొన్ని కొన్ని పీసెస్గా మనం ఆయిల్లో వేసుకోవాలి. ఫస్ట్ సిమ్లోనే పెట్టుకొని ఇలా నురగంతా పోయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం నుంచి హైలో పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. మిగిలిన వాటిని కూడా ఇలా వేపుకొని మనం పక్కన ఉంచుకోవాలి. ఇలా వేపుకొని అన్నిటికీ ఒక గిన్నెలోకి తీసుకోండి. మనకి ఇప్పుడు చాలా మెత్తగా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. Shakarpara ready. ఇలాగే మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.